ఉగ్రవాదాన్ని భారత్ పైకి ఉసిగొలుపుతున్న పాకిస్తాన్పై చర్యలకు దిగింది కేంద్ర ప్రభుత్వం. పాక్తో అన్ని రకాల సంబంధాలను తెంచుకుంటున్నట్లు ప్రకటించింది. ఈ క్రమంలో ఇరు దేశాల మధ్య జరిగిన సింధూ నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నట్లు భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇంతకీ ఈ సింధూ నది జలాల ఒప్పందం అంటే ఏమిటి? దాన్ని ఎప్పుడు చేసుకున్నారు? అసలు ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం ద్వారా పాకిస్తాన్కు వచ్చే నష్టమేమిటి? ఈ విషయాలేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్ పహల్గాం దాడిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ భారత్ తన చర్యల్ని మొదలుపెట్టింది. ఇందులో భాగంగా పాకిస్తాన్ జీవనాడి అయిన సింధూ నదికి సంబంధించి సింధూ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నట్లు భారత ప్రభుత్వం ప్రకటించింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి భారత్ పాకిస్తాన్ మధ్య 1960లో సింధూ నది జలాల ఒప్పందం కుదిరింది. అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాక్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్లో వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం భారత్కి తూర్పు నదులు బియాస్, రావి, సట్లెజ్లపై, పాకిస్తాన్కు పడమర నదులైన సింధు, చీనబ్, జీలం నదులపై నియంత్రణ అధికారం ఉంటుంది. ఈ ఒప్పందం వల్ల 80% నీటిని పాక్ వినియోగించుకుంటుంది. ప్రస్తుతం పాకిస్తాన్లోని సింధు నదిపై 5 ప్రధాన డ్యాంలు నిర్మించబడి ఉన్నాయి. అలాగే 19 బరాజ్లు, 12 లింక్ కాలువల ద్వారా పాకిస్తాన్లోని ముఖ్యమైన ప్రాంతాలకు సాగునీరు, త్రాగునీరు అందుతోంది. అయితే సింధు నది జలాల ఒప్పందంపై భారత్ కఠిన వైఖరి అవలంబిస్తే పాకిస్తాన్ తీవ్ర నీటి సంక్షోభాన్ని ఎదుర్కొంటుందనడంలో సందేహం లేదు. అయితే ఇరు దేశాల మధ్య సింధు నది జలాల ఒప్పందం పలు సందర్భాల్లో వివాదాస్పదమైంది. ఈ ఒప్పందం వల్ల భారత్ కన్నా పాకిస్తాన్ ఎక్కువ లబ్ధి పొందిందనే వాదన కూడా ఉంది. 2016 ఉరి ఉగ్రదాడి తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ రక్తం నీరు కలిసి ప్రవహించలేవని వ్యాఖ్యానించారు. 2023లో ఈ ఒడంబడికపై మళ్లీ చర్చించాల్సిందిగా భారత్ అధికారికంగా పాకిస్తాన్కు తెలియజేసింది. అయితే పాక్ మాత్రం పాత ఇండస్ వాటర్ ట్రీటీ నిర్దేశించిన విధానాలకు కట్టుబడి ఉండాలనే కోరికను వ్యక్తం చేసింది. పాకిస్తాన్ కోరికను భారత్ మన్నించింది. ప్రపంచంలో అతి తక్కువ నీటి వనరులు ఉన్న దేశాల్లో పాకిస్తాన్ ఒకటి. ఈ దేశానికి సింధు నది జలాలే ప్రధాన వనరుగా ఉంది. వ్యవసాయంపై ఆధారపడిన పాకిస్తాన్కు సింధు నది జలాలే కీలకం. అయితే ఈ నది జలాలను పాకిస్తాన్లోని పంజాబ్తో పాటు బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్ ప్రాంతాలు కూడా వినియోగించుకుంటున్నాయి. తాజాగా సింధు నది జలాల ఒప్పందానికి కేంద్రం రద్దు చేసుకోవడంతో పాకిస్తాన్లో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. సాగునీరు, త్రాగునీటికి ఆ దేశం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఇన్నాళ్ళు అనేక సందర్భాల్లో పాకిస్తాన్ భారత్పై ఉగ్రవాదాన్ని ఉసిగొలిపినా భారత్ మానవత్వంతో ఆలోచిస్తూ ఈ అంశాన్ని ఎప్పుడూ పరిగణలోకి తీసుకోలేదు. కానీ ఉగ్రవాదం విషయంలో పాకిస్తాన్ వైఖరి మారకపోవడంతో పాటు మరింతగా రెచ్చగొడుతుండడంతో భారత్ కఠిన నిర్ణయాన్ని తీసుకోక తప్పడం లేదు. బ్యూరో.